వినాయక చవితి వచ్చిందంటే చాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన రంగురంగుల గణపయ్యలు మార్కెట్లో దర్శనమిస్తాయి. వీటిని నిమజ్జనం చేయటం వల్ల పర్యావరణానికి ఏటా హాని కలుగుతోంది. ఈ సమస్యకు చెక్ పెట్టాలని ఓ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు రంగంలోకి దిగారు. మహానంది నుంచి ఎర్రమట్టి, నల్లమట్టిలను తీసుకువచ్చి నెల రోజుల పాటు కష్టపడ్డారు. వందలాది విగ్రహాలను తయారు చేసి ఉచితంగా పంపిణీ చేస్తున్న కర్నూలు పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులతో చిట్చాట్.
కర్నూలు నగరంలో వినాయక చవితిని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. నిమజ్జనం రోజు వేలాది విగ్రహాలను కేసీ కెనాల్లో నిమజ్జనం చేస్తారు. ఈ నిమజ్జనం చేసే విగ్రహాలన్నీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినవి కావడంతో కేసీ కెనాల్ కాలుష్యం కోరల్లో చిక్కుకుంటుంది. దీనికి భిన్నంగా కాలుష్యాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో కర్నూలు నగరంలోని పుల్లారెడ్డి కళాశాల విద్యార్థులు మట్టితో చేసిన విగ్రహాలను ప్రతి సంవత్సరం ప్రజలకు పంచుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు పుల్లారెడ్డి కళాశాల విద్యార్థులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ప్రధానంగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విగ్రహాలు తయారు చేస్తున్నారు? తయారు చేసిన విగ్రహాలని ఎవరికి డిస్ట్రిబ్యూట్ చేస్తారు?
మేము ఇక్కడ ఎనిమిది సంవత్సరాల నుండి తయారు చేస్తున్నాం. ఇక్కడ మా సీనియర్స్ నుంచి అదేవిధంగా ప్రతి సంవత్సరం సీనియర్స్ వాళ్ళ కింద వాళ్ళ కింద జూనియర్స్ ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉంటాము. అరౌండ్గా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల విగ్రహాలు చేస్తాము. కాలేజీలో మా ఫ్యాకల్టీ నుంచి స్టార్ట్ చేస్తాం ఇవ్వడం అనేది. ప్రతి ఇంట్లో ఎకో ఫ్రెండ్లీ గణేష్ ఉండాలి, పర్యావరణం కాపాడుకోవాలని చెప్పేసి కాలేజీలో ఒక వంద నుంచి రెండు వందల విగ్రహాలు ఇచ్చేసి ఇక్కడ మన కేసీ కెనాల్ దగ్గర వినాయక టెంపుల్ దగ్గర అక్కడ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం.
ఏంటి దీనివల్ల మీరు ఈ మట్టి విగ్రహాలు తయారు చేయడం వల్ల ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకు ఈ మట్టి విగ్రహాలను తయారు చేస్తారు?
మన కర్నూలు లాంటి మహానగరంలో గణేష్ చతుర్థి దశ నాడు చాలా వేల వేలాది విగ్రహాలు కేసీ కెనాల్లో నిమజ్జనం చేయడం జరుగుతుంది. కానీ ప్రస్తుత కాలంలో పిఓపి విగ్రహాలు అనేవి విస్తృతంగా వాడడం జరుగుతుంది. కాబట్టి మనం సొసైటీకి ఇచ్చే సందేశం ఏంటంటే మట్టి విగ్రహాలు వాడడం వల్ల ఇవి నదులలో ఈజీగా కలిసిపోతాయి, కలుషితం అనేది జరగదు. మన భవిష్యత్తు తరాలకు ఇచ్చే సందేశం కూడా ఇదొకటి. కాబట్టి మా సార్ వాళ్ళు ప్రోత్సహించడంతో మేము విగ్రహాలు చేసి అందరికీ ఉచితంగా పంచడం జరుగుతుంది.
మీరు చెప్పండి, ఎంతకాలంగా ఈ విగ్రహాలను తయారు చేస్తున్నారు? అంటే ఈ మధ్యకాలంలో ఎంతమంది తయారు చేస్తున్నారు, ఎంతకాలంగా చేస్తున్నారు?
మా బీసీఎస్ నుంచి ఇరవై మంది చేస్తున్నాం. మా వన్ మంత్ నుంచి స్టార్ట్ చేసాం ఇది వినాయకులు చేసేది.
మీరు చెప్పండి, తెచ్చిన మట్టిని ఇవన్నీ ఏ విధంగా చాలా బాగా అందంగా తయారు చేస్తున్నారు కదా, ఇవి ఎట్లా వస్తున్నాయి, ఎట్లా చేస్తున్నారు?
ముందుగా మేము ఆ మట్టిని బాగా నీటితో మిక్స్ చేసి మెత్తగా చేసిన తర్వాత ఒక విగ్రహాలు ఇట్లా విగ్రహాలు ఒక కొన్ని అచ్చులు ఉంటాయి. ఆ అచ్చుల్లో కొన్ని కొన్ని ఆయిల్ వేసి ఇంకొకసారి పౌడర్ వేసి మనం ఈజీగా బయటికి రావడానికి విగ్రహం అచ్చు ఏం కాకుండా డ్యామేజ్ కాకుండా బయటికి రావడానికి కోసం అవి వాడి నీట్గా చేసిన తర్వాత ఆరిన తర్వాత మరి దీనిలో ఆయిల్ వేసి ఇక్కడ బొట్లు పెట్టేస్తాం.
అంతే సార్.
ఎట్లా అనిపిస్తుంది ఇది చేస్తుంటే మీకు?
మాకు కూడా చాలా సాటిస్ఫై ఉంటుంది సార్. అంటే ఎకో ఫ్రెండ్లీగా చేయడం వల్ల మాకు భవిష్యత్ తరాలకి ఒక సందేశం ఇచ్చినట్లు అంటే మేమవుతాము.
మీరు చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి చేసేటప్పుడు ఎట్లా?
ఈ విషయంలో మేము చాలా ఆనందపడుతున్నాం. మా కాలేజ్ తరఫున కూడా ఎంతో ఇన్స్పిరేషనల్గా ఉంది. వినాయక విగ్రహాలు చేయడం అనే విషయంలో మనం కాలుష్యం నియంత్రణ కోసం విద్యార్థి దశలో మా వంతు సహాయం చేయాలని, మా మా వంతు యొక్క సొసైటీకి అందించాలనే ఉద్దేశంతో ఈ విషయం చేస్తున్నాం. విద్యార్థులందరూ ఇలా విగ్రహాలు చేయడం వల్ల వారి యొక్క సమరసత భావన చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆధ్యాత్మికత ఆలోచనతో పాటు మాకు ముందు తరాలు మేము నేర్చుకోవాల్సిన సంస్కృతి గురించి నలుగురు మాట్లాడుకోవడానికి, చెప్పుకోవడానికి చాలా బాగుంటుంది. అంది ఈ కాలేజ్ మా ఇలా చేయడం కూడా మాకు చాలా నచ్చిందని చెప్తున్నాను.
మీరు చెప్పండి అమ్మా, మీరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
సార్, ఇది చాలా బాగా అనిపిస్తుంది సార్. ఇక్కడ ఇది చేయడం వల్ల మాకు కూడా ఒక ఐడియా అనేది కానీ, ఇది ముఖ్యంగా మా ఫ్యాకల్టీ గ్రహించి ఇలా కలుషితం అవుతుంది కాలువల్లో నదిలో అని గ్రహించి కొంతవరకు ఆపగలుగుతాము అని వాళ్ళు ఒక ఒక ఐడియా అని వచ్చి మా అందరికీ వాళ్ళు మోటివేట్ చేసి ఇది చేస్తున్నారు సార్. సో మా అందరికీ కొంచెం హ్యాపీగా ఏదో ఒక మేము కొంచెమన్నా ఆపగలుగుతాం అనే ఒక సాటిస్ఫాక్షన్ అనేది మాకు అందరికీ ఉంది సార్.
మీరు చెప్పండి అమ్మా, ఇవన్నీ కూడా తయారు చేసిన తర్వాత ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది? వాళ్ళు దాదాపు ఆరు వందల విగ్రహాల దాకా చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఇవి డిస్ట్రిబ్యూట్ చేయడం ద్వారా ఇలాగే మా మాలాగా మట్టి విగ్రహాలు చేయాలని వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. సో మాకు డిస్ట్రిబ్యూట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఎట్లా అనిపిస్తుంది? ఓన్లీ క్లాసెసే కాకుండా, చదువే కాకుండా ఇట్లాంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎడ్యుకేషనే కాదు, వేరే స్కిల్స్ కూడా నేర్చుకోవాలి. అలాగే మట్టి వినాయకుల్ని కూడా ప్రోత్సహించడం మా ఫ్యాకల్టీ వాళ్ళు మాకు చాలా ఆనందంగా ఉంది.
ప్రజలలో అవగాహన రావడం కోసం ఇలాంటివి చేస్తున్నాము. వాళ్ళు కూడా గ్రహించి ఇలాంటివి చేయాలని కోరుకుంటున్నాము.
మా కాలేజ్ మేనేజ్మెంట్ ఈ కార్యక్రమాన్ని పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది అందరికీ ఉపయోగపడే విషయమే. సో అందరూ చేయాలి, అందరూ చేయాలి అని కోరుకుంటున్నాను.
పిల్లలు ఎంతో ఉత్సాహంగా దాదాపు వందలాది వినాయక విగ్రహాలను తయారు చేస్తున్నారు. అది కూడా మట్టి విగ్రహాలను తయారు చేస్తున్నారు. దీన్ని మీరంతా ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా ఎంకరేజ్ చేస్తున్నారు?
పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల సేవా విభాగం వివేకానంద స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా కూడా మేము ఈ మట్టి విగ్రహాలను తయారు చేసి నగరంలో పంపిణీ చేయడం జరుగుతున్నది. కర్నూలు నగరంలో వినాయక ఉత్సవాలు అనేటివి ఎంతో వైభవంగా జరుగుతాయి. రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలుస్తున్నది. అటువంటి వినాయక చవితి ప్రకృతితో మమేకమైనటువంటి పండగ. కానీ ఈ మధ్యకాలంలో జరిగిన మార్పుల కారణంగా ఎక్కువ శాతం ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వాడుతూ కాలుష్యానికి ఎక్కువగా కారణమవుతున్నారు. కాబట్టి దీన్ని నివారించడానికి ప్రజల్లో అవగాహన చైతన్యం పెంచడం కోసం విద్యార్థులను మాధ్యమంగా తీసుకొని విద్యార్థుల ద్వారా మేము మట్టి విగ్రహాలను తయారు చేసి అందరికీ కూడా పంచడం జరుగుతున్నది. విద్యార్థులందరూ కూడా వారి కుటుంబాల్లో కూడా అదేవిధంగా మట్టి విగ్రహాలు చేసి తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో వారికి కూడా ఒక పోటీ పెట్టేసి మట్టి విగ్రహాలను తయారు చేసేది వాళ్ళకు నేర్పిస్తున్నాము. దీని కారణంగా వీళ్ళు రేపొద్దున వాళ్ళ ఇళ్ళకు వెళ్ళిన వాళ్ళ పక్కింటి వాళ్ళందరికీ కూడా మట్టి విగ్రహాలను వాడాలి, మట్టి విగ్రహాల యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తారు. మనము వినాయక చవితి పండుగను చూసినట్టయితే దాదాపుగా ఇరవై ఒక్క పత్రిలతో మనం పూజ చేస్తాం. కాబట్టి ఇది పూర్తిగా ప్రకృతికి సంబంధించిన పండుగ. ఆ విషయాన్ని మళ్ళీ మనం గుర్తు చేసుకుంటూ ప్రకృతి పర్యావరణ పరిరక్షణ మన బాధ్యతగా భావించి చేయాలి అంటే మన నుంచే ప్రారంభం కావాలి. కాబట్టి మార్పు మేమందరం కూడా ఈ మట్టి విగ్రహాలనే తయారు చేసి మట్టి విగ్రహాలను పూజించే విధంగా విద్యార్థులను ప్రోత్సహిస్తున్నాము, సమాజానికి ఆ సందేశాన్ని అందిస్తున్నాము. దీనిలో భాగంగా మహాన ఒక నెల రోజుల ముందు నుండి కూడా ఈ ఏర్పాట్లు ప్రారంభమవుతాయి. సమీపంలోని మహానంది నుంచి చెరువు నుంచి ఎర్రమన్ను నల్లమన్ను రెండింటిని తీసుకొని వచ్చి విద్యార్థులు ఆ రెండింటిని కలుపుతూ విగ్రహాలను తయారు చేస్తున్నారు. సుమారుగా ఏడు వందల నుంచి వెయ్యి విగ్రహాల వరకు కూడా విద్యార్థులు తయారు చేసి కళాశాలలో ఉండే అధ్యాపక అధ్యాపక సిబ్బందికి మరియు నగరంలోని వినాయక ఘాటు వద్ద పండుగ ముందు రోజున అక్కడున్న భక్తులందరికీ కూడా పంచిపెట్టడం జరుగుతుంది. ఈ విధంగా పర్యావరణ హితం కోసం విద్యార్థులను ప్రోత్సహించడంతో పాటు సమాజానికి మేము ఒక సందేశాన్ని అందజేస్తున్నాం.
ధన్యవాదాలు సార్. ఇది పుల్లారెడ్డి కళాశాల విద్యార్థులు కానీ అధ్యాపకులు కానీ చెప్తోంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.